యూట్యూబ్ సోదరులకు నాయక నమస్కారాలు కాళికామాత మంత్ర సాధన వశీకరణం ఫోటో వశీకరణం ఓం హ్రీం శ్రీ పురుషం అముఖం శీఘ్రం మనం ఫట్ స్వాహా పురుష వశమాయం పంచలోక వశమాయం కర్కడ మూల వశమాయం నక్షత్ర వశమాయం నక్షత్రవశమాయం నక్షత్ర వశమాయం శ్రీఘటవశ వశమాయం మనం ఎవరినైతే స్వాధీనం పరుచుకోవాలనుకుంటున్నామో స్త్రీ పురుష వశీకరణం కాళికామాత అష్ట దిగ్బంధన వశీకరణం మంత్రం సాధనం కాళికామాత మంత్ర సాధనం ఇది మనం ఎవరినైతే స్వాధీనం పరుచుకోవాలను అనుకుంటున్నామమ్మా ఎంత ముండి వారినా మనం అనుకూలంగా స్వాధీనపరచుకోవచ్చు మన గ్రహంలో ఉంచుకోవచ్చు మన చుట్టూ తిప్పుకోవచ్చు మనల్ని విడిచిపెట్టి వెళ్ళకుండా చేసుకోవచ్చు కాళికా మాత మంత్ర సాధనం చాలా పవర్ఫుల్ మంత్రం అమ్మా ఇది మీరు ఎలాంటి సమస్యలు ఇబ్బంది పడుతున్నా కూడా నాకు ఫోన్ చేయండి గురుగారు పాలని సమస్య నాకు ఫోన్ చేయండి నేను నవగ్రహం నక్షత్రం మూలం చేస్తాను ఎవరినైనా ఎలాంటి సమస్య పరిష్కారం చేస్తానమ్మా నాకు ఫోన్ చేయండి